నమస్తే ప్రజలారా, welcome to Satyanetram. Correct గా సరిగ్గా మూడు వారాల కింద ఖచ్చితంగా నేను గెలవబోతున్నా అని చెప్పేసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా గెలిచినాం. First of all congratulations, heartly congratulations Venkatesh గారు. ఈ ఈ ఈ- ఈ సందర్భంగా మీ ప్రజలకు కానీ మీ ఓటర్లకు కానీ ఏ విషయాలు, ఏ- మీ విజయాన్ని ప్రజలకా అభివృద్ధికా దేనికి అందించాలనుకుంటున్నారు?
ప్రజలకు మరియు అభివృద్ధికి రెండింటికి.
ఆ,
ఎందుకంటే ఆ ప్రజల ద్వారా ఓటింగ్ ద్వారా గెలిచాను, అభివృద్ధి కూడా వారి ద్వారానే చేసి నిరూపించాలన్న తపన.
okay
నేను ఖచ్చితంగా ఈ ఎలక్షన్లలో ఏదైతే ఒక నేను ఇది చేస్తాను అని చెప్పి ముందుకెళ్ళాను, ఎటువంటి రాజకీయ విమర్శలు చేయకుండా ముందుకెళ్ళాను, అదే సిద్ధాంతం పైన అదే ఖచ్చితంగా ఆ యొక్క ముద్వేన్
okay ఓకే
ముద్విన్ అభివృద్ధి సంస్థ, ముద్విన్ డెవలప్మెంట్ ఫోరం,
ఓకే ఇది రాజకీయ సంస్థ కాదు, అభివృద్ధి సంస్థ.
ముద్విన్ డెవలప్మెంట్ ఫోరం దీంట్లో ప్రతి ఒక్కరూ విద్యాధికులు, ఉద్యోగస్తులు, ఆలోచన పరులు, వీరందరిని కలిపి నేను ఏదో వేదిక నిర్మాణం చేద్దాం అనుకున్నాను, ఖచ్చితంగా నిర్మాణం చేస్తాను.
ఓకే okay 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 okay
దాంట్లో ఊర్లో ప్రతి ఒక్కరిని రాజకీయాలకు ఖచ్చితంగా భాగం చేసి ఈ ఊరిని అభివృద్ధి చేస్తానని నిదానంతో ముందుకెళ్ళాను.
okay
ఖచ్చితంగా నేను చేసే తీరుతాను.
okay
చెప్పిన మాట గెలుపుకు ముందు అదే మాట చెప్తాను, గెలుపు తర్వాత కూడా అదే మాట చెప్తున్నాను.
okay
రేపటి నుంచి మా కార్యాచరణ ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా మేము చెప్పిన ప్రతి పని కూడా మా ముద్విన్ గ్రామ ప్రజలకు ఏదో పని చెప్పిన పని ఖచ్చితంగా చేసి తీరుతానని చెప్పేసి మీకు దీని ద్వారా తెలియజేస్తున్నాను.
okay okay ఇప్పుడు ఆ, ముద్విన్ గ్రామ ప్రజలు ఆ వెంకటేష్ గారిని గెలిపించుకున్నారా, అభివృద్ధిని గెలిపించుకున్నారా?
రెండు అనుకోవచ్చు.
రెండు అనుకోవచ్చు.
అభివృద్ధి అంటేనే వెంకటేష్ చేస్తాడు, వెంకటేష్ అనేది అభివృద్ధి చేస్తాడు అనే నిదానంతో ముందుకెళ్ళాం కాబట్టి దానికోసమే నన్ను గెలిపించుకున్నారు.
ఓకే ఓకే మీరు గెలిచిన ఏకకాలంలో మీరు తీసుకునే మొదటి పని, మొదటి అభివృద్ధి రోడ్లు, ఇంకేదైనా? సో అండ్ మనం ఇంతకుముందు లాస్ట్ టైంలో ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుకున్నాం. మీరు తీసుకున్న మొదటి కార్యక్రమం ఏంటి?
నేను మళ్ళీ మొన్న ఎలక్షన్ లో కూడా హామీ ఇవ్వడం జరిగింది, ముద్విన్ డెవలప్మెంట్ ఫోరం దీనినే నేను మొదట ప్రారంభించబోతున్నాను.
ఓకే okay
ఎందుకంటే దాని ద్వారా అభివృద్ధి జరగదని మా నినాదం.
okay ఓకే
ఖచ్చితంగా దీంట్లో ఎటువంటి రాజకీయాలు తావివ్వకుండా ప్రతి ఒక్కరిని భాగం చేసి దాని ద్వారానే ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం ముందుకెళ్తాను ఖచ్చితంగా.
okay ఓకే ఓకే ఇది ప్రజలారా ముదివేన్ గ్రామ సర్పంచ్ గారు, ముదివేన్ గ్రామ సర్పంచ్ గారు చెప్తున్న విషయాలు ఇవి. చెప్పమ్మా, ఏ విధంగా ఏ విధంగా ఫీల్ అవుతారు వెంకటేష్ గారు గెలిచినందుకు?
మాకు ఒక నాన్న కంటే ఎక్కువ ఫీల్ అవుతున్నాం మేము.
ఊరిని అభివృద్ధి చేస్తాడని
ఓకే ఓకే
ఊరికి ఒక నాన్న, ఒక పట్టుదల, ఒక తోడ పుట్టిన అన్న, అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతున్నాం మేము.
ఓకే ఓకే చెప్పండి అమ్మా, మీ మీ- మీరేమంటారు?
ఒక తోడ పుట్టిన అన్న,
మేము కూడా అట్లా గెలిపించుకోవాలి, మేము మంచిగా చేసుకోవాలి, ఊరు మంచిగా చేసుకోవాలని గెలిపించుకున్నాం.
ఒక రాత్రి పగులు కష్టపడే వ్యక్తి గెలవాలని చాలా పోరాడిండు Venkatesh బాబా గారు.
Okay okay
మాకు ఊరుకు మంచి పు- పుణ్యమైన పనులు మేము చేసుకోగలుగుతాం.
okay okay
ఇప్పుడైతే పట్టుదల వినున్నాం. ఒక తోడ పుట్టిన అన్న మాకు వచ్చిందని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం.
right ఓకే ఇక్కడ మాజీ ఎంపీటీసీ, ముదివేన్ గ్రామ మాజీ ఎంపీటీసీ గారు, వారు ఈ విజయాన్ని వారు ఏ విధంగా స్వీకరిస్తారో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా.
ఈ ముదివేన్ గ్రామము అంతా మా ఊరు, వీళ్ళందరూ మా పిల్లలు.
Okay
మా పిల్లలు ఎక్కడో బయట ఉన్న వీళ్ళే నా పిల్లలు వీళ్ళందరూ.
okay
అందుకొరకు ఏంటంటే ఇంతమంది ఎంపీటీసీలు వచ్చినప్పుడు ఏది కాలేదు.
okay
నా హయాంలో బ్రిడ్జి ఒకటి చేసినాము, ఒక రెండు రోడ్లు చేసినాము, సీసీవి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అయినాయి.
okay okay
కానీ పాపం వాళ్ళకు బిల్లు రాలేదు.
okay
ఆ బిల్లు కూడా వచ్చేటట్టు చేయాలి.
okay
ఆయన వాళ్ళు ఒక ఆ, మల్లేషు ఇంకొక బాబు వాళ్ళిద్దరు చేసిర్రు.
Okay
వాళ్ళ బిల్లు రాలే, ఆ బిల్లు కూడా వచ్చేటట్టు చేపియాలి.
okay
ఇంకా కొన్ని పనులు చేసినా కాబట్టి గుడులు చేసినాము, ఇక్కడ ఒక గుడి కట్టించినాము, అది ఇంకా complete చేస్తా అది కూడా.
okay okay okay
ఇంకా అదన్నీ నాకు చాలా సంతోషం. ఇప్పుడు మా పిల్లోడు
ఇప్పుడు మీరు చేసిన మీరు చేసిన ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా ఈ రోజు వెంకటేష్ గారిని సర్పంచ్ చేసిన నేను నమ్ముతున్నారా?
ఆ, నా- అన్ని ఆ దేవుళ్ళు వాళ్ళు అన్ని అయిపోయినాయి.
ఓకే
ఈ రోజు కూడా ఊరుకొండపేట ఆంజనేయుల స్వామికి మొక్కుకున్నా, ఆ గెలిస్తే అక్కడికి వస్తాను.
ఓకే ఓకే
మా గుట్ట మీద రాముల వారికి కూడా మొక్కుకున్నా, వాళ్ళిద్దరిని కలవాలి, అక్కడ ఒక వ్రతం చేసుకోవాలి.
ఓకే మీ మొక్కులు ఫలించిన ఈ రోజు.
ఫలించినవి చాలా సంతోషం.
ఓకే ఓకే.
ఆ చాలా సంతోషం.